తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Breaking news చూస్తున్నాం. కాంగోలో మారణ హోమానికి సంబంధించిన వార్త ఇది. క్యాథలిక్ చర్చిపై దాడి చేశారు. ముప్పై ఎనిమిది మంది మృతి చెందారు, పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. దాడి చేసింది is అనుబంధ ఇస్లామిక్ ఉగ్రవాదులుగా తెలుస్తోంది. చర్చిలోకి తుపాకులు కత్తులతో వచ్చి నరమేధం సృష్టించారు. పలువురిని తమ వెంట ఉగ్రవాదులు తీసుకెళ్లినట్టుగా సమాచారం. దాడికి ముందు చుట్టుపక్కల నివాసాలకు నిప్పు కూడా పెట్టారు. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉన్నట్లుగా సమాచారం వస్తోంది. కాంగోలో is అనుబంధ ఇస్లామిక్ ఉగ్రవాదులు నరమేధం సృష్టించారు. అలైడ్ డెమోక్రటిక్ ఫోర్స్కు చెందిన మూక చర్చిలో తుపాకులు కత్తులతో దాడి చేసింది. దొరికిన వారిని దొరికినట్టు కాల్చడం, నరకడం చేశారు. ఆదివారం మధ్యాహ్నం క్యాథలిక్ చర్చిలో జరిగిన ఈ దాడుల్లో ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. మరికొంతమందిని తమ వెంట తీసుకెళ్లినట్టుగా సమాచారం వస్తుంది. తమతో పాటు అడవుల్లోకి తీసుకెళ్లారన్నట్టుగా ఇన్ఫర్మేషన్ ఉంది. మృతుల సంఖ్య ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఉగ్రవాదులు నరమేధంతో చర్చిని ఒక శ్మశానంగా మార్చినటువంటి పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తున్నారు. దాడి అనంతరం ఏ విధమైనటువంటి ఒక భయానక దృశ్యాలు కనిపిస్తున్నాయో చూడొచ్చు. మొత్తం వాటిని అక్కడే ఖననం చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ దాడుల కంటే ముందు చుట్టుపక్కల ఇళ్లకు నిప్పు పెట్టారు. ప్రజలను అక్కడ భయభ్రాంతులు గురి చేశారు, బెంబేలెత్తించారు. ఇస్లామిక్ స్టేట్తో ముడిపడి ఉన్న A D F Uganda, Democratic Republic of Congo సరిహద్దు ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. ముఖ్యంగా ఈ దాడికి సంబంధించిన వార్త ప్రపంచాన్ని షేక్ చేసిందని చెప్తున్నారు. అమెరికా కూడా ఏడీఎఫ్ను ఉగ్రవాద సంస్థగా పేర్కొంది. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఉగాండా ముస్లిం లిబరేషన్ ఆర్మీ మరియు National Army for the Liberation of ఉగాండాతో సహా తిరుగుబాటు దళాల సంకీర్ణం ద్వారా ఏర్పడిన ఏడీఎఫ్ ఉగాండాలోని యోవేరి ముసేవేని పాలనకు వ్యతిరేకంగా పోరాటానికి స్థాపించబడింది. దీని నాయకుడు జమీల్ ముకులు మొదట్లో క్రైస్తవుడిగా జన్మించాడు. కానీ తర్వాత ఇస్లాం మతంలోకి మారాడు. సౌదీ అరేబియాలో చదువుతున్నప్పుడు సలాఫిజం స్వీకరించాడు. ఏడీఎఫ్ ప్రారంభంలో పశ్చిమ ఉగాండాలో పనిచేసినప్పటికీ తర్వాత దాని స్థావరాలను తూర్పు కాంగోకు మార్చింది. పౌరులే లక్ష్యంగా అనేక సంవత్సరాలుగా దాడులకు పాల్పడుతోంది. రెండు వేల పదమూడు నుంచి ఇప్పటి వరకు దాదాపు ఆరు వేల మందిని బలిగొన్నట్లు నివేదికలు చెప్తున్నాయి. చాలా కాలంగా తూర్పు కాంగోలో అశాంతి కొనసాగుతోంది. ఈ వివాదం ప్రధానంగా భూమి, మనుగడ మరియు అలాగే జాతి ఆధిపత్యం చుట్టూ తిరుగుతున్నట్టుగా కనిపిస్తోంది.
టుట్సీలు మరియు హూటూలు ఇతర చిన్న జాతి తిరుగుబాటు గ్రూపుల మధ్య వివాదంతో అక్కడ అశాంతి రాజ్యమేలుతోంది. ఎటువంటి తప్పు చేయకుండా నిత్యం అమాయకపు ప్రజలు బలవంతులవుతున్నారు, లేదా అక్కడ గాయాలతో పూర్తిగా సతమతమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. కాంగోలో దాడికి సంబంధించినటువంటి దృశ్యాలు మీరు స్క్రీన్ మీద చూస్తూ ఉన్నారు. అక్కడ పెద్ద ఎత్తున దాడికి పాల్పడ్డారు, చర్చిని పూర్తిగా ధ్వంసం చేసిన పరిస్థితి ఉంది. ఇప్పటి వరకు మనకు అందినటువంటి సమాచారం ముప్పై ఎనిమిది మంది చనిపోయారు, ఇంకా చాలామంది తీవ్ర గాయాల పాలైనట్టుగా తెలుస్తోంది. ఈ ఉగ్రవాదులు తమ వెంట తీసుకుని వెళ్ళిపోయారు మరికొంతమందిని. సో వాళ్ళ పరిస్థితి ఏంటనేది కూడా ఇంకా అర్థం కాని పరిస్థితి ఉంది. ఈ దాడి చేసే ముందు మరికొంత ఇళ్ళు చుట్టుపక్కల ఏవైతే ఆవాసాలు ఉంటాయో, ఇళ్ళు ఉంటాయో వాటికి కూడా నిప్పు పెట్టి ఆ తర్వాత చర్చి మీద దాడి చేసినట్టుగా తెలుస్తోంది. కాంగోలో is అనుబంధ ఇస్లామిక్ ఉగ్రవాదులు నరమేధం సృష్టించారు. అలైడ్ డెమోక్రటిక్ ఫోర్స్కు చెందిన మూక చర్చిలో తుపాకులు కత్తులతో దాడి చేసింది. దొరికిన వాళ్ళని దొరికినట్టుగా కాల్ చేశారు, నరికి చంపేశారు. ఆదివారం మధ్యాహ్నం క్యాథలిక్ చర్చిలో జరిగిన ఈ దాడుల్లో మొత్తం ముప్పై ఎనిమిది మంది చనిపోయారు. పలువురికి తీవ్రమైన గాయాలయ్యాయి. మరికొందరిని తమతో పాటు అడవులకు తీసుకెళ్లినట్టుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. ఉగ్రవాదులు నరమేధంతో చర్చి పూర్తిగా శ్మశానంగా మారిన పరిస్థితి ఉంది. విజువల్స్లో మీరు చూస్తూ ఉన్నారు. మొత్తం కూడా వాటిని అక్కడే ఖననం చేసే విధంగా ప్రస్తుతం ఏర్పాట్లు జరుగుతున్నాయి. కాంగోలో ఉన్నటువంటి ఒక భయానక దృశ్యం మీరు స్క్రీన్ మీద చూస్తున్నారు.